నిదానం, నిదానం.
ఏ ఘాటు ఉన్నట్టుంది మందునా? కాదా? ఘాటు ఉన్నట్టుంది. కాదనా? మనం ఇప్పుడు ఎందుకు కలిసినాము? మనకి 31వ తేదీ అంతర్జాతీయ మందుబాబుల దినోత్సవం ఆ రోజున.
అంతర్జాతీయ
మందుబాబుల దినోత్సవం అన్నమాట.
31.
31వ తేదీనే కదా, డిసెంబర్ 31. అదంతా మనం ఏం మాట్లాడాలా, ఎన్ని ఫుల్ బాటిళ్ళు, చికెన్ ఎన్ని కేజీలు, మటన్ ఎన్ని కేజీలు, రాగి ముద్ద చేపిద్దామా, చపాతీనా, ఏం చేపిద్దాం అనే దానికి ఇక్కడ కలిసినాం. అవునా? ఎట్లా చేద్దాం?
మందు చాలేదన్నా, ఇంకో క్వార్టర్ తెప్పినా.
ఏమే? కాదా, ఇప్పుడు ఈరోజు ఎందుకు కలిసినాము? నువ్వు మామూలుగా రెండు ఫుల్ బాటిల్ తాగుతావు, ఈరోజు ఫుల్ బాటిల్ తాగేదానికి కాదు వచ్చింది. 31వ తేదీ అంతర్జాతీయ మందుబాబుల దినోత్సవం మనమంతా కలిసి ఎట్లా చేసుకుందాము, ఎన్ని గంటలు మొదలు పెడతాము, ఎన్ని గంటలకు ఆపాలని మాట్లాడడానికి వచ్చిండేది. అందుకే ఒకరికొకరు క్వార్టర్ తెచ్చిండేది, అంతే, ఎక్కువ కాదా?
అంతే.
నువ్వు 31వ తేదీ నువ్వు ఎన్ని ఫుల్ బాటిల్ ఉన్నా తాక్కో. కాదనా? ఎట్లా చేద్దామనా?
మర్నాడు మంగళవారం 31.
ఫుల్ బాటిల్ ఎట్లా, ఈ వైన్ షాపులు అన్ని దొరుకుతున్నాయి కదా, ఒక ఐదు ఫుల్
వద్దు, వద్దు, వద్దు. ఆస్ట్రేలియా నుంచి ఒక 1 లీటర్ ఐదు తెప్పిస్తా.
ఆస్ట్రేలియా నుంచి?
ఆస్ట్రేలియా నుంచి.
అంతర్జాతీయ.
అంతర్జాతీయ.
మందుబాబుల దినోత్సవం అన్నారు కాబట్టి మనం అంతర్జాతీయ మందే తాగాల.
ఓకే, ఓకే.
విదేశీ మద్యమే తాగాల.
తాగాల. కాదనా? ఎంత ఫుల్ బాటిల్?
జానీ, అది 4500 పడుతుంది.
5000 అనుకో. సరేలే, ఒకరికొకరు full bottle.
Johnnie Walker double black.
Double black.
Double black.
5000 వేసుకోనా?
5000 పడుతుంది.
ఒకరికొకరు ఫుల్ బాటిల్. ఈ అప్ప ఉండేది నైస్ ఉన్నా కూడా ఓ ఫుల్ బాటిల్ పైన లాగుతాడు.
25,000 మందే అవుతుంది. ఐదు అంటే 25,000 మందుకే అవుతుంది.
మందుకా?
మందుకే.
సరేలే.
ఎంతన్నా కానీ నా, తగ్గేదిలే.
ఖర్చా?
ఖర్చు అంతా ఎంతన్నా కానీ.
నువ్వేం అట్లా చెప్తావులేపా? కాదు, ఖర్చుకు తగ్గేదిలే, ఖర్చు తగ్గేదిలే. పోయిన సంవత్సరం 5000, 5000 ఇలా 1000 రూపాయలు ఇచ్చినాడు.
అవునా?
ఇప్పుడు కూడా ఇంకా అప్పు తీర్చాలా, ఏం చేసేది?
ఏమప్పా తమ్ముడు అట్లా?
బా, మాటలు చూస్తేనా శరీరంలో కండ తక్కువ ఉంది కానీ మటన్ 1.5 కేజీ, 2 కేజీలు తింటాడు.
వాళ్ళైనా ఎంతన్నా కానీ.
మెత్తన మెత్తన ఇటు చేయి పెట్టినప్పుడు అలా ఇటు పిసికి పిసికి మెత్తన మెత్తన తింటానా? ఇలా ఈసారి పాత బాకీ కూడా నువ్వు తీర్చాలా? కాదనా? కాదనా?
తీర్చాలే.
31వ తేదీ ఎన్ని గంటలకు మొదలు పెడదాము?
మధ్యాహ్నం 12 నుంచి స్టార్ట్ చేస్తాం.
మధ్యాహ్నం 12 కంటే మనం 11:30 కల్లా చికెను, మటన్ అన్ని చేసి రెడీగా పెట్టుండాలి.
12 దాకా. 5 కేజీలు మటన్, ఒక 5 కేజీలు నాటుకోడి. ఇంకా ఇంకొకటి అవసరమైతే రొంత ఏదైనా మనం కబాబు, తెల్ల కోడి రెండు చేపించుకుందాం. మంచింగ్, మంచింగ్.
ఫిష్ వచ్చి 3 కేజీలు. One by one.
ఏంది నువ్వు నాకు నువ్వు తింటున్నావు?
కాదు. ఉండు.
నాకు స్వామి, ఇవి నా తొడ మీద పెట్టి, నావి, నావి, నావి.
ఏ, నీ తొడ ఏమన్నా నేనేమన్నా తింటానా? శనగిత్తనాలు తినేప్పుడు అంత ఇబ్బంది పడతావు?
నావి ఇవి.
కాదునా, నేను తీసుకోవాలి. కాదు.
అయిపోతాయి.
తొడ మీద శనగిత్తనాలు తింటా అంటే నావంటానా? నా ఏమన్నా అన్న తొడ ఏమన్నా తింటానా?
అయిపోతాయి.
కొరుక్కొని తినలేదు కదా.
లేదు, అయిపోతాయి, అయిపోతాయి. నాకు కావాలి ఇవి.
తిను, సరే, సరే, చెయ్యి తీసే, చెయ్యి తీసే. కావాలంటే ఏది నీకు కావాలా?
ఏందబ్బా ఇది?
అంతర్జాతీయ దినోత్సవం రోజున ముందు మనం కలిసిన వెంటనే జనవరి 1వ తేదీ నుంచి డిసెంబర్ 12 గంటల వరకు, మధ్యాహ్నం 12 గంటల వరకు మనం ముందు డిస్కషన్ పెడదాం ఒక అర్ధ గంట. అర్ధ గంట ఏంది, ఆ సంవత్సరంలో ఎవరు ఎంత మందు తాగినారు? ఇప్పుడు నేనున్నా, 50 ఫుల్ బాటిల్ తాగినాను విస్కీ, ఒక 25 ఫుల్ బాటిల్ వచ్చి బ్రాందీ తాగినా, సోడాలో ఒక 25 బాటిళ్ళు తాగినా. నువ్వెంత తాగినా ఈ సంవత్సరం?
నేను విస్కీ వచ్చి 100 బాటిల్స్ నా.
100 బాటిల్?
100 బాటిల్స్ విస్కీ. బ్రాందీ వచ్చి 50 బాటిల్స్ నా. అది కూడా ఫుల్ బాటిల్స్ తాగినా అన్నమాట.
నువ్వు?
ఫుల్ బాటిల్స్ తాగినా.
నువ్వు భాష?
బ్రాందీ.
నేను ఒక 50 బాటిల్ బీర్ బాటిల్ తాగినా.
50?
బీర్, ఆ.
50 కాదు, తాగిన మాత్రం అబద్ధం చెప్తాడు. 500 తాగింటాడు. రోజుకి ఐదు బీర్లు వేసుకుని ఎంత అవుతాయి? నువ్వునా?
నేను రోజు రోజు ఒక క్వార్టర్ అట్లా వేసుకుంటా.
నువ్వు వయసు మీద పడింది లేదా? నువ్వు ఏడ తాగుతావు కానీ?
చేత కాదు, చేత కాదు.
అవునా? ఇప్పుడు కనీసం అంటే ఒక్కొక్కరికి 8,000 సరిపోతుంది అంతే కదా? మందుకి ఒక 5,000, తినేదానికి ఒక 3,000, 8,000 సరిపోతుందా?
అంతే, 10,000 అనుకో.
10,000 అంటే ఆయప్ప ఇస్తాడు హీరో, ఎగరగొడతాడు ఆయప్ప. చెప్పి చెప్పి మనమే చేసుకోవాల్సి వస్తుంది నలుగురు. అతను నమ్మేకి లేదు.
ఇస్తలే, ఆడిపోతాలేనా?
ఆయన నీకేదో నోరు తెరిస్తే పచ్చి అబద్ధాలు మాట్లాడతాడు. కాదనా? డిసెంబరు ఎన్ని గంటలకు కూర్చుందాం?
మధ్యాహ్నం 12 నుంచి.
12 నుంచి కూర్చుందాం.
రాత్రి 12 దాకా.
12 గంటల సేపు.
12 గంటలు.
మొత్తం 12 గంటల సేపు. ఒకవేళ ఫుల్ బాటిల్ తగ్గి, ఒకవేళ తక్కువ వచ్చినాయి అనుకో, మళ్ళీ తెప్పించుకుందాంనా? తాగండి, తాగండి, ఇంక 2 రోజులే ఉండేది డిసెంబర్ 31వ తేదీ. ఏనా?
అదే ఇంకా 12 నుంచి
మొదలు పెడదాం, అది వదిలే ఇంకా.
ఎమకలు బాగా నానల్లా.
ఏంది?
రాత్రి కాదు, తాగిన మాటలు మాట్లాడొద్దు.
కాదా?
మధ్యాహ్నం 12కే.
మధ్యాహ్నం 12కి.
రాత్రి 12 దాకా.
కాదు. యబ్బ, ఎముకలు బాగా నానాలా అంటున్నావి. మటన్ ఎముకలా, చికెన్ ఎముకలా?
మన ఎముకలు అవి, మన ఎముకలు నానాలి బాగా.
మన ఎముకలు నానేంత వరకు తాగాల. అంతే కదా? కాదనా?
బాగా.
ఎముకలు నానేంత వరకు బాగా తాగి, మళ్ళా ఎండలో పోయి పండుకుందాం ఒక గంట సేపు. మళ్ళా ఎముకలు ఎండిపోతాయి, ఎండిపోతాయి కదా. మళ్ళా లేచి వచ్చి, మళ్ళా ఎముకలు నానేంత వరకు తాగాల.
మళ్ళా మొదలు పెడదాం.
మళ్ళా నానతాయి కదా, ఎండకు పోయి పండుకుండేది.
అంతే.
మళ్ళా ఎండుతాయి కదా, అట్లా తాగాల.
ఎండుతాయి. మళ్ళా తాగాల.
అట్లా తాగుతూనే గడపాల ఇంకా.
అంతే, అంతే, అంతే.
ఆ పని చేద్దాం, అంతే కదా?
చేద్దాం, ఆ పని. లాస్ట్.
రాత్రి, డిసెంబర్ రాత్రి 12 వరకు తాగి, ఇంకా ఆ రోజు మనం అందరికీ మనం మనమే అందరూ ఏం చెప్పుకోవాలా? అంతర్జాతీయ మందుబాబుల దినోత్సవం ఘనంగా జరుపుకున్నాము అని మనం జరుపుకోవాలి.
జరుపుకోవాలి.
జరుపుకోవాలన్నమాట.
నీకు తాగబోతు.
ఏమేమనా?
కష్టమైపోతుంది తమ్ముడు.
ఏమనా?
ఏమన్నా?
శుభాకాంక్షలు ఎట్లా చెప్తారు మీరు? నూతన సంవత్సరం చెప్పకూడదు.
చెప్పమా?
చెప్పకూడదు.
కాదు.
మన అంతర్జాతీయ మందు బాబుల దినోత్సవం అని
బాబుల చెప్పాల.
దినోత్సవం.
ఏదనుకుంటారు?
కాదు, ఇంకోటినా?
దినోత్సవం.
కాదు, ఇంకోటి, మళ్ళా మన 31 దాటిపోతే జనవరి 1 కదా, మళ్ళీ మీరు ఎక్కడా పోవద్దండి. ఏదో మళ్ళీ రాజకీయ నాయకులు తాగబోయి వాళ్ళకి పూలమాలలు వేసేది ఇవి చెప్పకూడదు. నూతన సంవత్సర శుభాకాంక్షలు ఎవరికి చెప్పకూడదు.
చెప్పకూడదు, అది ఉగాదికి చెప్పాలి మనము.
రైట్.
మనము
తెలుగు సంవత్సరాది ఉగాది.
ఉగాదికి.
ఏందో ఈ పూలదండలు తీసుకొని ఊరికే రాజకీయ నాయకుల దగ్గర పోయి విపరీతంగా పూలు వేస్తాంటారు.
ఉగాదికి మనము
ఏందనబా శవాల మీద వేసినట్టు
పూలు ఏ కాదా వీళ్ళు కాదురా, వీళ్ళు తీసుకొని పూలమాల వేస్తారా?
ఏంది అది?
వాళ్ళు శవం మాత్రం ఏం మాట్లాడరు, ఊరికి వేయించుకుంటానే ఉంటారు. లేకపోతే
వీళ్ళకన్నా బుద్ధి ఉండాలి వేసే వాళ్ళకి, వాళ్ళకన్నా.
కాదురా, కడుపు లేక అన్నం తినే వాళ్ళు బుద్ధి జ్ఞానం ఉంటే వేసేటప్పుడు పూలమాల వేసేది మీరు వేయొద్దండి.
మరి
ఇప్పుడు ఇది మన సంవత్సరం కాదు, ఉగాది మనకి నూతన సంవత్సరం
పూలు మన సంవత్సరం కాదు
కరెక్ట్.
ఉగాది కదనా.
ఇది, కొత్త సంవత్సరము ఉగాది.
అప్పుడు ఏంటి ఉగాది కాదు, మనం
ఉగాది తెలుగు సంవత్సరాది. ఇది మందు తాగేదానికి జనవరి 1 మందు తాగేదానికి మందు బాబుల
మందుబాబుల అంతర్జాతీయ దినోత్సవం ఇప్పుడు. అంటే మందు తాగాల మనం. నూతన సంవత్సర శుభాకాంక్షలు ఇప్పుడు కాదు, ఉగాదికి. ఉగాది రోజు ఇట్లా మందులు ఏంటి ముట్టేది ఉండదు ఆ రోజు, అవునా? అప్పుడు చెప్పుకుందాము, సరేనా? పదమన లేట్ అవుతుంది, అన్ని గుర్తు పెట్టుకోండి ఆ రోజే.
అయిపోయింది, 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 అయిపోయింది.
కాదు డిసెంబరు కాదు కాదు December 31 మధ్యాహ్నం 11 గంటలకి అందరూ కలిసి 12 గంటలకు మొదలు పెడదాం, సరేనా?
అయిపోయింది.
డన్ అన్నా, ఓకే.
సరే రా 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 రా, మిగిలినది బండిలో పెట్టుకొని మళ్ళీ కొడదాం. రండి, లేసండి, రా అన్న, రా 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 రా, నువ్వు పడేవు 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 పడేవు, రా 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 రా
లేస్తా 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 లేస్తా, నాకేం ఎక్కువ కాలేదు. లేస్తా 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 లేస్తా
ఓ ఓ ఓ
రా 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 రా
లేస్తా లేస్తా
ఓ
రా రా రా.
లేస్తా లేస్తా.
మందు అయిపోయింది.